మాళ్ళపూడి సత్యంబాబు గారు పొలం చేస్తున్నామండి. కౌలుకి కౌలుకి రెండు ఎకరాలండి ఇది. రెండు ఎకరాలు
సుమారుగా ఎంత
ఇది పొలం అంతా రెండు ఎకరాల.
చేస్తున్నామండి.
ఖర్చు అయిందన్నా?
ఇప్పుడు కోసి నూర్చాలంటే దగ్గర దగ్గర పది పదిహేను ఏళ్ళు అయ్యేటట్టున్నాయండి.
ఇంతకు వ్యవసాయానికి ఎంత ఖర్చు పెట్టారు మీరు?
వ్యవసాయానికి దగ్గర దగ్గర ఒక నలభై వేలు ఖర్చు పెట్టామండి.
రెండు ఎకరాలు. ఇప్పుడు మనకి ఇది కోసి తీస్తే ఎంత వస్తుంది అంటావు మనకి నార్మల్గా? ఇప్పుడు ఇది మనకి
ఏమోనండి, ఏమవుతాను
ఎవరైనా వచ్చి ఎవరైనా వచ్చి వ్యవసాయ అధికారులు వచ్చి రాసుకున్నారా మీది?
ఏమోనండి, రాసుకున్నారు లేదు, అసలు ఆగలేదు.
ఉమ్.
అయ్యే అలా వచ్చేసింది.
ఇప్పుడు రాసుకున్నాం, ఇప్పుడు అది మనకి
చూసుకెళ్ళిపోయారు, రాస్తున్నాం అంటున్నారు. మరి రాసినా మాకు ఉపయోగం లేదండి ఇది.
అదే రాస్తే ఇప్పుడు రైతుకి వెళ్తుందా మనకి?
ఎలాగంటే కౌలు రైతుకి ఇత్తలా, రైతుకి వెళ్ళిపోతుందండి. ఎప్పుడు ఎప్పుడు వెళ్ళినా రైతులకి వెళ్ళిపోతుందండి.
రైతుకి వెళ్ళిపోద్ది అది.
కౌలు రైతుకు ఇప్పుడు ఒక్క రూపాయి ఇవ్వాల ఇలా చేయటం, లేకపోతే ఎంతో కొంత పండినట్లు వాళ్ళు తీసుకుంటాం, ఉన్నాయి మాకు వదులుతాం. అదేమో మొన్న వడగళ్ళలోనికి కూడా ఇప్పుడు ఇవ్వాల,
ఉమ్.
వాడు మొత్తం పోయింది ఈ ఏరియాలో,
పోయి మొడగళ్ళలోనికి మొత్తం పోతే అయ్యి అయ్యి కోస్తే పది పది బస్తాలు కడకైతే వాళ్ళు ఎంతో కొంత మాకు ఇమ్మని వాళ్ళు తీసుకున్నారండి.
రాలిపోయింది.
వాస్తవ వాస్తవంగా ఎకరానికి పన్నెండు బస్తాలు కౌలండి ఇది.
ఉమ్.
కౌలు పన్నెండు బస్తాలు అలా పోతే పండేది ఇరవై ఇరవై బస్తాలు పండుద్దండి బాగా పండితే. సార్వాకి సార్వాకి ఇరవై బస్తాలు పండినప్పుడు కౌలు రైతు పన్నెండు బస్తాలు రైతుకి ఇస్తాడండి. ఇది కోసిన నోడ్చాలంటే ఎకరానికి ఇరవై వేలు ఖర్చు అవుతుందండి. ఇక రైతుకి ఏమి ఇస్తారు, కౌలు రైతులు ఏం తీసుకుంటారు? పడిపోయినందుకు కౌలు రైతులకి రుణమాఫీ రుణం మాఫీ చేయడం కానీ కౌలు తీసుకోవడం మానడం కానీ మానరండి రైతులు.
ఇప్పుడు కౌలుకు ఒక్క రూపాయి రాలేదండి, కౌలుకు చేయటమే కానీ.
కంపల్సరీ ఈ పంటలో కాకుండా నెక్స్ట్ పంటలో పండినప్పుడైనా సరే రైతు దగ్గర పొలం దారులు వసూలు చేసేస్తారండి. అటువంటిప్పుడు పడిపోయినందుకు నష్టపరిహారం కింద కౌలు రైతులకు వచ్చేటట్టు చేయండి, లేదా ధాన్యం రేటును పెంచండి. అది చేస్తే మాకు ఐదు వేలు పదివేలు వేయాల్సిన అవసరం లేదు. బస్తాకి రెండు వేలు డెబ్బై ఐదు కేజీలు బస్తాకి రెండు వేల రూపాయలు చేస్తే మేము ఇంక ఎన్నిసార్లు వడగల వాన వచ్చిన వచ్చిన రైతు అనేవాడు వెనకానికి వేయకుండా వ్యవసాయం అభివృద్ధి చేయగలమండి అన్ని విధాలుగా.
రంగమానంద్ అన్న కొన్న.
మరి పన్నెండు బస్తాలు రైతుకి ఇచ్చేస్తే ఇరవై బస్తాలు పండు ఎనిమిది బస్తాలు దీన్ని నూర్చాలంటే సుమారు పద్దెనిమిది వేలు ఖర్చు అవుతుంది ఎకరానికి.